శనార్థులందరికీ ఎట్లున్నారులా, మంచిగున్నారా? చాలా దినాల తర్వాత వచ్చిన మీ షార్మార్ వార్తలల్లా మళ్ళీ గమ్మతైన ముచ్చట పట్టుకొని వచ్చిన గిటు చూడు రూపారి. ఇది ఏడున కాదు, భువనగిరి పట్టణంలో యాక్టివా బైక్లో పాము దూరిందుల్లా. భువనగిరి పట్టణంలోని సుభాష్ రెడ్డి తోటలున్న ఎంచర్ల యాక్టివా నెంబరు టిఎస్ జీరో ఎనిమిది జిఎల్ ఏడు మూడు నాలుగు ఆరు అనే యాక్టివా బండ్ల పాము దూరిందుల్లా. పాపం అసలే పట్టణమాయే, ఎటు చూసినా అన్ని బిల్డింగ్లే కనబడుతుండే. పాపం ఆ పాముకి ఎటు పోవనో తెలియక పుసుక్కున యాక్టివా బండిలోకి పోయింది. ఆ బండి అయిన పాము ఉన్నదని గమనించి ఆ బండిని అట్లనే పట్టణంలోని వినాయక చౌరస్తాలో వదిలేసిండు. ఇక ఎట్లయినా అందులోకి వెళ్ళి పాము తీయాలని చెప్పి బైకును మెకానిక్ తానికి తీసుకుపోయిండు. ఆ మెకానిక్ ఏమో బండ్లు పనికి వస్తుంది కానీ పాములు తీయనీకి రాదాయే. ఇక ఆయన ఏం చేసే పాములు పట్టే సల్మాన్ను పిలిపించిండు. ఆ సల్మాన్ వచ్చి అటు ఇటు తిప్పల పడి పామును తీసిన బండికెళ్ళి చివరి ఆఖరికి ఆ పామును ఓ సీసాలో బంధించి ఆ బైక్ నడిపేట ఆయనకు నిమ్మలం చేసిండు. ఇక ఆ పామును పట్టుకున్న సల్మాన్ను పట్టణ ప్రజలందరూ అభినందించురుల్లా. జర చూడుర్రి ఒక పారిటు.
కాదు, ఆ గండ్లకు పోయి ఎట్లా తగులుతుంది నీకు?
ఇడంగానే ఇట్లా ఎలాడింది, ఇట్లా కిందికి ఎలాడింది, ఇట్లా బ్రేక్ పట్టుకున్నా, మెడిసిన్ ఉంది కదా, ఏ తగులుతుంది అనుకొని అనుకుంటా వస్తూనే ఉన్నా.
ఆ. మళ్ళీ ఏమైనా తగిలిందా లేకపోతే మళ్ళా?
ఇట్లా ఇట్లా తగిలింది కాలు గిట్లా తగలగానే అమ్మట కింద వదిలిపెట్టేసిన.
ఆ, అదే మళ్ళా పైన లోపల ఏమైనా తగిలింది అనుకో.
బండి వదిలేసిన.
సల్మాన్ వేసి వేసి వేసి.
ఇదే కదా, ఇదే కదా, ఇదే కదా
ఇస్తానా నేను ఇయ్యను అంటలే నేను.
అంటున్నా మనోడు అంటే.
సరేనా మావాని తొడ తొడని భయపెట్టిసి.
ఎవరు బండి ఎవరు నడిపిరు? రా రా రా. మనకు బండి ఎట్లా మనకు అట్లా.
ఇంత పెద్దగా ఉంది, అది లోపల కూడా కనిపించలేదు మళ్ళీ. అంటే కరెక్ట్ చెప్పింది.
ఏమో అందుకే కాదు సల్మాన్, సల్మాన్ ఈయననేమో కాదు, రెండు సార్లు పడగలేపింది, అది లేపింది అంటే అది పడగలేపుతుంటారు.
మూత మూత.
పక్కన పెట్టు దానికి.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం Janam Tv Teluguను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.